బిగ్ బాస్ లైవ్‌లో తనూజ చాలా అంటే చాలా ఎక్కెక్కి ఏడుస్తుంది. అసలు తనూజ ఎందుకు ఏడుస్తుంది అనేది ఒక్కసారి ఈ వీడియోలో చూస్తే గనక, తనూజ ఏడుస్తుంటే అక్కడికి సంజన ఎళ్లి ఎందుకు ఏడుస్తున్నావు తనూజ అంటే, నాకు మా అమ్మ, నాన్న చాలా గుర్తొస్తున్నారండి. ఎందుకంటే మా అమ్మ ఒక్కరితే ఇంటి దగ్గర ఉంటది. మా సిస్టర్‌కి ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఎళ్ళిపోయి ఉంటది. మా అమ్మ ఒక్కరితే ఉండి ఏం చేసుకుంటుందో ఏంటో నాకు అర్థం కావట్లేదు. కనీసం వాయిస్ విన్నా సరే నాకు చాలా హ్యాపీగా ఉంటది. దానికి తోడు నేను రాత్రి నామినేషన్‌లో డెమన్ పవన్‌పై అంత గట్టిగా అరవడం అయితే మా అమ్మకి అస్సలు ఇష్టం ఉండదు. డెమన్ పవన్‌పై ఎందుకు నేను అంత గట్టిగా అరిసాననేది కూడా నాకు చాలా అంటే చాలా బాధేస్తుంది అంటూ తనూజ ఏడుస్తుంటే, అదంతా హీట్ ఆఫ్ the మూమెంట్‌లో అలా జరిగిపోద్ది తనూజ. నువ్వంతా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ అమ్మగారి పక్కన ఎవరొకరు ఉంటారో, సింగిల్‌గా అయితే ఉంచరు కదా! ఎందుకు నువ్వు అంత ఆలోచిస్తున్నావు? నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ పెట్టి ఫైనల్‌కెళ్ళి కప్పు తీసుకొని ఎళ్తే ఖచ్చితంగా నిన్నైతే అప్రిషియేట్ చేస్తారు కదా మీ అమ్మగారు అంటూ తనూజకైతే సంజన భరోసా ఇస్తున్నప్పటికి కూడా తనూజ అంటే చాలా అంటే చాలా ఫీల్ అవుతుంది. నా క్యారెక్టర్ ఇది కాదు. నేను ఎందుకు ఇంత గట్టిగా అరుస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. డెమన్ పవన్ అంత స్లోగా మాట్లాడినప్పటికి కూడా నేను చాలా గట్టి గట్టిగా అరిసాను. ఇది బయటకి ఎలా వెళ్తుందో నాకు అర్థం కావట్లేదని ఏడుస్తుంటే, అది ఏమనుకోరు, నీ ఫ్యాన్స్ నీకు చూసుకుంటారు కదా! నువ్వు అన్ని పాయింట్స్ కరెక్ట్‌గానే మాట్లాడావు కదా! అంతేగాని నువ్వు ఎందుకు డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతున్నావు? నువ్వు నెగెటివ్‌గా ఎందుకు ఆలోచిస్తున్నావు? పాజిటివ్‌గా ఆలోచించు. ఇక్కడ దాకా వచ్చావు, ఇంత కష్టపడి ప్రతి టాస్క్ కూడా విన్ అయ్యావు కదా! అంటూ సంజన అయితే మాత్రం తనూజకి బూస్టప్ ఇచ్చిందనే చెప్పాలి. అయితే తనూజ ఎట్టకేలకు ఏడుపాపి నేనేమన్నా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించండి ఆడియన్స్ అంటూ ఆడియన్స్ కూడా రిక్వెస్ట్ చేస్తుంది. సో డెమన్ పవన్ పై ఎందుకు నేను ఇంత గట్టిగా అరిసానో నాకే అర్థం కాలేదు. సో నన్ను క్షమించండి. ఇప్పుడు వరకు నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసిన అందరికీ కూడా నేను సారీ చెప్తున్నాను. సో నేను తప్పు చేసి ఉంటే నన్ను క్షమించి నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని నేనైతే ఆడియన్స్‌కి చెప్పి తనూజ అయితే మాత్రం చాలా గట్టిగా ఏడ్చింది. ఇందులో భాగంగానే సంజన కూడా చాలా చాలా అంటే చాలా ఓదార్చిందనే చెప్పొచ్చు. సో ఈ క్లిప్ అయితే ఖచ్చితంగా ఎపిసోడ్‌లో ప్లే అవ్వదు. ఎందుకంటే రాత్రి నామినేషన్ అయిన తర్వాత లైవ్‌లో జరిగింది కాబట్టి. సో తనూజ ఇలా మాట్లాడడం కరెక్టా కాదా అనేది అయితే కామెంట్ పెట్టండి. ఎట్టకేలకు తనూజ అయితే ఈ సీజన్ విన్నర్ అవుతుందా లేదనేది కూడా కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.